శ్రీ గురుభ్యో నమః. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉన్న నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్య కాలమని పిలుస్తారు ఆధ్యాత్మికవేత్తలు. ఇది మహర్షుల కాలం నుండి వస్తున్న సాంప్రదాయమే. భగవంతుడు భూలోక ప్రజలకి కావలసిన వర్షానికి తగు ఆజ్ఞలను ఇంద్రాది దేవతలకు ఇచ్చేసి తాను తపస్సుకు వెళ్ళిపోవడం అనేది యోగనిద్రలోని రహస్యం. దేవతలు, రాక్షసులు, సిద్ధులు, సాధ్యులు, మహర్షులు, రాజర్షులు, ఋషులు, మునులు అని ఇలాంటి పదాలను మనం వింటూ ఉంటాం. వీటి లోతు తెలియని వారంతా దాదాపు ఇవన్నీ ఒకటే అన్నట్టుగా, అంటే దేవతలు, రాక్షసులు అనే పదాలు తప్ప భావిస్తూ ఉంటారు. నిజానికి ఇవన్నీ ఒకే అర్థాన్నిచ్చేవి కావు. తపస్సుని ఎంతగా చేస్తే అంత శక్తి వస్తుంది. ఆ తపశ్శక్తి స్థాయి స్థాయిలో అత్యంత ఉన్నత స్థాయికి వెళ్తే కేవలం ఆనందం తప్ప మరొకటేదో ఉందనే స్థితే ఉండదు. దాన్నే సంస్కృతంలో దివ్యంతీతి దేవః, నిత్యం ఆనందంతో నిండిపోయిన వారు, ఆనందంలో మునిగి తేలుతుండేవారు అనే అర్థంలో దేవుళ్ళు దేవః అని చెప్పారు. మరి దేవతలకంతా తమ తమ రాజధానుల్ని విడిచి రాక్షస బాధకి తాళలేక పారిపోయారని దుఃఖంతో శ్రీహరికి విన్నవించుకుంటున్నారని వింటుంటామే పురాణాల్లో అనిపిస్తుంది మనకి. దేవతలకు మించిన స్థాయిలో తపస్సు చేసే ఆ తపశ్శక్తి ఆధిక్యాన్ని బట్టి రాక్షసులు దేవతలని గెలవగలుగుతున్నారన్నమాట. అలా దేవతల మీద దౌర్జన్యాన్ని చేస్తూ ఉన్న దశలో క్రమంగా ఆ అధర్మం కారణంగా వారి తపశ్శక్తి తగ్గుతూ తగ్గుతూ మళ్ళీ మళ్ళీ సామాన్య స్థాయికి దిగజారిపోతారు. ఈ తపశ్శక్తి అనేది ఒకరి సొంతం కాదు. ఎవరెవరు ఎంతగా మననం చేస్తే అంతగానూ సిద్ధింపచేసే శక్తి ఉన్న మంత్రపు సొత్తు. అందుకే రాక్షసులంతా తీవ్ర తపస్సును చేసి చేసి దేవతలను తమ తమస్ తపశ్శక్తితో ప్రత్యక్షమయ్యేలా చేసుకుని వాళ్ళ నుండి వరాలను కోరుతూ వాళ్ళనే హింసింపచూస్తారు. ఇది దేవతలకు చక్కని పర్యవసనమే. దాని కారణం ఎంతో విలువైన సమయాన్ని వ్యర్థం చేసుకుని తపస్సు చేసి చేసి దాన్ని కాస్త పరపీడనానికి ఉపయోగించి మొత్తం తపస్సు ద్వారా సాధించినటువంటిది ఏమీ లేకపోవడాన్ని వాళ్ళు ఫలితంగా పొందుతారు, పొందుతున్నారు. కాబట్టే దేవతలు రాక్షసుల పట్ల ఉదాసీనతతోనే ఉంటారు. దానికి కారణం వాళ్ళకి తపస్సు కారణంగా కలిగిన అహంకారం, ఆడంబరం, అట్టహాసం అనేది పాలపొంగు వంటివి కాబట్టే ఇదంతా. ఎందుకంటే శ్రీహరి కూడా లోకరక్షణ అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల పరిపాలనా రక్షణ కోసం నిరంతరం తన తపశ్శక్తిని వెచ్చిస్తూనే ఉంటాడు. అందుకే ఆయనకున్న వెయ్యి నామాల్లోనూ ఒకటి మహాతపః, గొప్ప తపస్సుని అధిక స్థాయిలో చేసినవాడు అనేదే ఉంది. అంతటి తపస్సు ఎవరికో వరాలను ఇయ్యడం, రాక్షసులకు వ్యతిరేకంగా పోరాడుతూ అస్త్ర ప్రయోగాల సందర్భంలో తపశ్శక్తి కోల్పోతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలా పోయిన తపస్సుని తిరిగి సంపాదించుకుంటే తప్ప తాను దేవతలకు సర్వోత్తమాధికారిగా ఉండే వీలుండదు. ఆ కారణంగా తపస్సు చేసుకునే అవకాశం ఎక్కడా అని ఆయన బాగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు. ఈ నాలుగు నెలల కాలము సరైనదని, అలాగని శ్రీహరికి పదవీకాంక్ష ఉందనేది దీని అర్థం కాదు. ఆయన సహజ స్వభావం రక్షణ, అందుకే ఈ తపస్సు, దశావతారాలను ఎత్తడం, నిరంతరం రాక్షసులతో పోరాడుతూ ఉండటం అంతా కూడా. అయితే ఆయన స్థానంలో ఎవరు ఉంటారు? ఒక సంస్థకు సంబంధించిన సర్వాధికారి పెద్ద సెలవులో కానీ లేదా సంస్థ పని మీద కానీ మరో ప్రదేశానికి ఎక్కువ కాలం పాటు రాకుండా ఉండే సందర్భంలో ఎలా తన అధికారాలన్నింటినీ ఒక నమ్మకమైన వ్యక్తికి అందజేసి వెళ్తాడో, తగు సూచనలు ఇస్తాడో, అట్లే తీరుగా శ్రీహరి కూడా ఈ నాలుగు నెలలు తన పరోక్షంలో తన బాధ్యతను సన్యాసజనులకు అప్పగించి మరీ తపస్సులోకి వెళ్తాడు. అందుకే ఈ నాలుగు నెలల కాలం పాటు ఏ సన్యాసి కూడా తామున్న చోటు నుండి కదలకుండా ఆశ్రమంలోనే ఉంటూ తాను పూర్తిగా శ్రీహరి ధ్యానంలోనే అంటే తపస్సులోనే గడుపుతూ భక్తజనులందరికీ శ్రీహరి భక్తి ప్రచారాన్ని చేస్తూ ఉండాలి. మరింత సమాచారం కోసం పార్ట్ త్రీ వీడియోలో చూడండి.